ములుగు జిల్లాలో మొత్తం మూడు వందల డెబ్బై సీసీ కెమెరాలు అమర్చినారు జిల్లా ఎస్పీ. కమాండ్ కంట్రోల్ రూమ్ ప్రారంభించారు మంత్రి సీతక్క. ములుగు జిల్లా పోలీస్ స్టేషన్లో కమాండ్ కంట్రోల్ రూమ్ మూడు వందల డెబ్బై సీసీ కెమెరాలను ప్రారంభించారు తెలంగాణ పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. మూడు వందల డెబ్బైకి పైగా సీసీటీవీ కెమెరాలను అమర్చి ములుగు జిల్లాలో ప్రారంభం చేశారు. మహమ్మద్ గౌజ్ పల్లి నుండి మంగపేట వద్ద గల బ్రాహ్మణపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి వరకు ములుగు జిల్లాను పోలీస్ నిఘా నీడలోకి సీసీ కెమెరాలు అమర్చారు. ఇటు కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క హాజరై కమాండ్ కంట్రోల్ రూమ్ ప్రారంభించారు. అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ ట్రాఫిక్ రూల్స్ పాటించి ప్రయాణికులకు ఎవరికీ ఇబ్బంది కలిగించకుండా వాహనాలు నడపాలని మంత్రి సీతక్క తెలిపారు. ఇప్పటి నుండి ములుగు జిల్లా పరిధిలో మొత్తం సీసీ కెమెరాల నడుమ బంధించడం జరిగింది. పూర్తి అప్డేట్ ఎప్పటికప్పుడు పోలీసులు గమనిస్తూ ఉంటారు. కావున ములుగు జిల్లా ప్రజలకు, వాహనదారులకు, రోడ్డు నియమ నిబంధనలు పాటించని వ్యక్తులకు ఇదొక సూచన అని చెప్పొచ్చు అని తెలిపారు. రోజు రోజుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రోజు రోజుకు గ్రామాలు మహా అభివృద్ధి చెందుతున్నాయన్నారు. ములుగు జిల్లాలో మొత్తం మూడు వందల డెబ్బై సీసీ కెమెరాలు, ఇందులో ఇప్పటివరకు మూడు వందల ఇరవై సీసీ కెమెరాలు అమర్చడం జరిగిందని మంత్రి సీతక్క తెలిపారు. ములుగు జిల్లాలో ప్రయాణికులు, వాహనదారులు, వ్యాపారవేత్తలు ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగిందని మంత్రి సీతక్క తెలిపారు. వారి వెంట జిల్లా ఎస్పీ శబరీష్, పోలీస్ యంత్రాంగం తదితరులు పాల్గొన్నారు.
మరి సీసీ కెమెరాల మధ్య బంధించబడింది. ముఖ్యంగా నేషనల్ హైవే, అదేవిధంగా ఆల్ మండల్ హెడ్ క్వార్టర్స్ మనకు వాజేడు, వెంకటాపురం, మంగపేట, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, తాడువాయి, ములుగు, ఏటూరు నాగారం, అదేవిధంగా గోవిందరావుపేట, ఇక్కడ మనం ములుగు వెంకటాపురం, ములుగు, మహమ్మద్ గౌస్పల్లె వరకు ఎస్పీ గారు మరి బాధ్యత తీసుకొని స్థానికంగా ఉండేటువంటి పోలీస్ స్టేషన్ ఎస్ఐస్, అదేవిధంగా సిఐలు, డిఎస్పీలు, ఓఎస్డి, ఏఎస్పీలు అందరి యొక్క సహకారము, ప్రజల యొక్క మద్దతు, అదేవిధంగా వినూత్నంగా ఆలోచన చేసుకొని అప్పుడప్పుడు ఏదైనా కరెంట్ లైన్ కూడా ఎక్కడైనా తెగిపోయి కరెంటు కూడా అందుబాటులో లేకపోవడంతో మరి ఆ సోలార్ అంటే మన సీసీ కెమెరాలు ఆగిపోయినా కూడా ఇబ్బంది అవుతుందని, అదే కాకుండా కొన్ని విలేజ్లలో ఎక్కడెక్కడ కొంత అంటే కరెంట్ కనెక్షన్ లేనటువంటి రూ రూట్ కూడా ఉంటుంది, అలాంటప్పుడు కూడా ఇబ్బంది అవుతుందని సి అంటే సోలార్ సోలార్ లైట్స్ తోటి కనెక్షన్ చేసి కనెక్ట్ చేసి ఈ యొక్క సీసీ కెమెరాలను మనకి ఈరోజు వాడుకలోకి తీసుకొచ్చినందుకు ఎస్పీ గారిని, వారి టోటల్ సిబ్బందిని, పోలీసు అధికారులందరినీ కూడా అభినందిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇది నేషనల్ హైవే, వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నాయి. అదేవిధంగా గోదావరి పరివాహక ప్రాంతం కావడంతో గోదావరిలో ఇసుక కూడా రవాణా అవుతున్నటువంటి క్రమము. అదేవిధంగా అటు ఒరిస్సా నుంచి కానీ అటు భద్రాచలం ఆంధ్ర నుంచి కొంత కొన్ని వెహికల్స్ ఇటు వస్తూ ఉంటాయి, ఇటు ఛత్తీస్గఢ్ నుంచి వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో మరి వెహికల్స్ మన దగ్గర రహదారి మీద చాలా యాక్సిడెంట్స్ కూడా జరుగుతుంది. ఈ క్రమంలో అసలు మనం గుర్తుపట్టలేనటువంటి వెహికల్స్ ఐడెంటిఫై కూడా చేయలేకుండా వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేయలేకపోయినాం చనిపోయినటువంటి వాళ్ళకు. ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈ ములుగు జిల్లా ప్రధాన కూడళ్ళు, ప్రధాన road, national highway, all mandals అంతా కూడా ఈ రోజు నుంచి సిసి కెమెరాల మధ్య బంధించబడుతుంది. ప్రతి ఒక్కరూ రోడ్డు మీద, రోడ్డు అందరిది, కానీ అందరం ఎవరికి వారం సిస్టమేటిక్గా జాగ్రత్తగా వ్యవహరించాలి. డ్రైవింగ్ కూడా మనము అతివేగం ప్రమాదకరం అనేటువంటి ఆలోచనతోటి మనం ఎట్లా బతకాలనుకుంటున్నామో మన డ్రైవింగ్ ద్వారా, మన యొక్క బిహేవియర్ ద్వారా ఇతరుల ప్రాణాలను కూడా బలిగొనేటువంటి హక్కు నీకు లేదు. సో అట్లా చేస్తే ఖచ్చితంగా సీసీ కెమెరాలు పోలీసులు పెట్టిరు ఇక్కడ, పోలీసులు అధికారులు. సో తప్పకుండా నువ్వు ఎంత దూరం పోయినా దొరుకుతావు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో నీ ఇంట్లో నీ వ్యక్తిగతం, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ రోడ్స్ కాబట్టి పబ్లిక్ని రక్షించుకోవడం, గౌరవించుకోవడం, అందరూ కూడా సురక్షితమైనటువంటి ప్రయాణం చేయడం ప్రతి ఒక్కరి హక్కు. ఆ హక్కును గవర్నమెంట్ రెస్పెక్ట్ చేస్తుంది, ప్రభుత్వం గౌరవిస్తుంది, కాపాడుతుంది వాళ్ళ. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ములుగు జిల్లాకు వచ్చే ప్రతి వాహనదారుడు వాహనదారులు అతి జాగ్రత్తగా నడపండి, అతి వేగం ప్రయాణం వద్దు అని కోరుతా ఉన్నాను.